ఓకే, 5 రౌండ్లు వెనక సైడ్ ఎడం సైడ్ అయిన తర్వాత రివర్స్, రివర్స్, స్టాప్. కొద్దిగా రిలాక్స్ తీసుకోండి, కొద్దిగా గాలి తీసుకొని రెండు కాళ్ళు అటు ఇటు అని చేతులు వెనక పెట్టుకొని ఓకే, రెడీ. ఎడం కాలు మలసండి, కుడి కాలు స్ట్రేట్ ఉండాలి. రెండు చేతులు పట్టుకోండి. తొడ కానివ్వండి, ఎడం కాలు కుడి తొడ కానించండి. రెండు చేతులు పైకి తీసుకొని గాలి తీసుకొని ఎడం సైడ్ బెండ్ కాండి. ఎడం సైడ్ బెండ్ అయ్యి కుడి సైడ్ బెండ్ అయ్యి పైకి బాగా లాగి గాలి తీసుకొని ముందుకు వాలండి. గాలి వదులుతూ పాదాన్ని పట్టుకుంటూ రెండు చేతులు ఎక్కడికి వస్తే అక్కడికి. ఓకే, 5, 4, 3, 2, 1. నిదానంగా స్లోగా లేవండి, పాదాన్ని పట్టుకున్నట్టే. మళ్ళీ ఇంకోసారి పైకి చేతులు లేపండి. ఓకే, ఎడం సైడ్ బెండ్ కాండి, గాలి తీసుకోండి. కుడి సైడ్ బెండ్ కాండి, గాలి తీసుకోండి. స్ట్రేట్ బాగా పైకి లేపండి, శరీరాన్ని బాగా లాగండి, గాలి తీసుకొని. ఇప్పుడు ముందుకు వదిలి గాలి పాదాన్ని పట్టుకుని గాలి వదులుతూ తల నడుము బెండు బాగా చేయండి. 5, 4, 3, 2, 1. నిదానంగా పైకి లేవండి. ఇంకో ఆపోజిట్ కాలు, కాలు రివర్స్గా ఎడం కాలు ముందు కానీ కుడి కాలుని బెండ్ చేసి తొడ పెట్టుకుని ఇంకో కాలు పై చేయి తీసుకుని బాగా కుడి సైడ్ బెండ్ కాండి, ఎడం సైడ్ బెండ్ కాండి.